మన భారతదేశంలో ఎన్నో ఆచారాలు, నమ్మకాలు. ఆచారాలు ఉన్న చోట దురాచారాలు, నమ్మకాలు ఉన్న చోటే మూఢనమ్మకాలు ఉన్నాయి. ఈ దురాచారాల వల్ల, అలాగే చదువు లేకపోవటం వల్ల కొన్ని తరాలు బాధని అనుభవిస్తున్నామని తెలియక అలాగే జీవించాలని అనుకునేవారు. కానీ కొన్ని తరాల తర్వాత వారు ఎంత అన్యాయానికి, అవమానానికి గురవుతున్నారో తెలుసుకుని ఆ పరిస్థితి నుంచి బయటపడేందుకు కృషి చేశారు. అలా ఒక ఊరిలో ఒక దురాచారం అంతరించిన తీరుని మనం ఇప్పుడు చూడబోతున్నాం. అది రెండు సరిహద్దుల ప్రాంతంలోని రాజగోపురం అనే ఊరు. 10,000 గడపలున్న ఆ ఊరిలో సదాచారాలు దురాచారాల మధ్య గీత చాలా సన్నగా ఉండేది. వేశ్యవృత్తి కూడా మహారాజ పోషకుల అండతో యథేచ్ఛగా సాగేది. సమాజంలో వారికంటూ ఒక స్థానం ఉండేది. శ్రీరంగభూపతి ఆ ఊరి జమీందారు. అతను తాత ముత్తాతల సాంప్రదాయాన్ని, రాచరికాన్ని, అధికారాన్ని, అహంకారాన్ని పుణికిపుచ్చుకున్నాడు. అతను పోషించే వేశ్య అమృతవల్లి. ఆమెకి ఒక కొడుకు ఆదిత్య. ఆదిత్య పుట్టినప్పుడు అందరిళ్లల్లో మగాళ్ళు పుడితే వంశాలు నిలబడతాయి, మన ఇళ్లల్లో మాత్రం ఆడవాళ్ళు పుడితేనే వంశాలు నిలిచేది, మన మొహాలు చూసేది. పోనీలే అమ్మా, బంగారం లాంటి మగపిల్లాడు పుడితే ఏంటి నీ నిట్టూర్పులు? చూడు, వీడి వీపు మీద ఎంత పెద్ద పుట్టుమచ్చుందో. ఎంతో గొప్పవాడు అవుతాడు నా కొడుకు. ఏంటో పిచ్చి తల్లి ప్రేమ. సరే అలా కానివ్వు, తొందరగా పచ్చిమది చేసి మామూలు మనిషి అవ్వు. జమీందారు గారు వేరే ఊరు కొంపలు మరక్కముందే నీ దారిలోకి తెచ్చుకోపో. సరే అమ్మా. ఆదిత్యని అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. ఆదిత్య పుట్టిన 4 ఏళ్ల తర్వాత దేవకి అనే కూతురు ఎంతో అందంగా పుడుతుంది.
ఆహా అమృతం, నీ పంట పండిందే, పండులాంటి ఆడపిల్ల పుట్టింది. చూడు దీన్ని నేను ఎలా పెంచుతాను.
చూసుకో, నీ ఇష్టాన్ని అంతా చందనంలో రంగరించి పెంచుకో. కానీ ఆదిత్యకి అక్షరాభ్యాసం చెయ్యాలి. దాని విషయం కూడా చూడు ముందు. ఆడపిల్ల ఎలాగైనా బతికేస్తుంది, మగవాడు అక్షరం లేకపోతే వీడి మొహం ఎవడ చూస్తాడు?
కొండపైన గుడిలో పంతులు గారితో మాట్లాడతాలే, మంచి రోజు చూసి పంపుదాం. నా బంగారమే, నా వజ్రాల కొండే, ఈ అమ్మమ్మ మెడలో వజ్రాల హారం వేయించాలి. నువ్వు పెద్దయ్యాక నిన్ను అద్దంలో చూపించి ఊరంతటినీ నా గుప్పెట్లో పెట్టుకోను.
ఆదిత్యకి విద్యాభ్యాసం మొదలవుతుంది. మొదటి 10 ఏళ్ళు అందరిలాంటి అందమైన బాల్యమే ఆదిత్య అనుభవించిన పెద్ద తరగతులకు వెళ్ళేసరికి అతని నేపథ్యం తెలుసుకుని ఎగతాళి చేసేవారు.
ఎరా అది, మీ నాన్న పేరేంట్రా? <laughs> అవును, నీ చెల్లి ఈడికొచ్చింది ఏంట్రా? ఈ రాత్రికి నన్ను రమ్మంటావేంటి?
అని అతని అమ్మని చెల్లిని హేళనగా మాట్లాడేవారు.
వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు?
పెద్ద తరగతి పిల్లలు, ఊర్లో మిగిలిన కుర్రాళ్ళు అలా ఎందుకు తనని అవమానిస్తున్నారో తెలుసుకోవాలని ఆదిత్య తన అమ్మమ్మతో,
అమ్మమ్మ, మా నాన్నెవరు?
ఎవరైతే ఏంటంట,
ఊర్లో వాళ్ళంతా నన్ను అడిగి ఏడిపిస్తున్నారు నానమ్మ. చెల్లి గురించి కూడా చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు.
వాళ్ళ మొహం అది ఈడుకు రాని నా గుమ్మం ముందు వాళ్ళందరినీ కుక్కల్లా నిలబెడతాను.
అంటే ఏం చేస్తావు?
అదంతా నీకు చెప్పేది కాదులేరా. ఇంకా ఏమడిగినా చెప్పదని అర్థమైన ఆదిత్య తన అమ్మమ్మని ఇలా అడుగుతాడు.
అమ్మమ్మ, అమ్మేది?
జమీందారు గారి తోటకు వెళ్ళిందిలే.
అసలు అమ్మ ఏం చేస్తుందో ఎలాగైనా తెలుసుకోవాలి.
అక్కడ జరుగుతున్న నృత్యాలు అవి చూసి మనసు కలత చెందినవాడై ఇంటికి తిరిగి వచ్చేస్తాడు.
నా తల్లి చేసే పని నా చెల్లి చేత అసలు చేయనివ్వకూడదు.
ఊరిలో వాళ్ళు చేసే అవమానాలు ఇంకొంతకాలం భరిస్తాడు. ఆదిత్య మనసు గాయపడి గుడిలో ప్రశాంతత కోసం కూర్చుని ఉంటాడు. అది గమనించిన పంతులు గారు ఆదిత్య మనసులో సందేహాలను గ్రహించి మన ఇతిహాసాలైన రామాయణ, భారత, భాగవత పుస్తకాలను ఆదిత్య చేతికిచ్చి,
ఇదిగో ఆదిత్య, ఇవి తీసుకుని చదువు. నీకు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇవే నీకు మార్గాన్ని చూపిస్తాయి.
దేవకి వయసుకొస్తుంది. అమృతవల్లి ఆనందానికి అవధులుండవు. ఊరంతటినీ పిలిచి పేరంటం చేస్తుంది. రాజావారింటి నుంచి నగలు బట్టలు వచ్చాయే, మరి జమీందారు గారా మాటలా? నా బంగారమే, నా వరాల మూటే, నా దిష్టే తగిలేలా ఉంది. అప్పటిదాకా ఘోషలో ఉన్న దేవకిని చూడని పేరంటాళ్ళు ఒక్కసారిగా ఆమె అందం గురించి కథలు కథలు చెప్పుకుంటూ,
ఏం ఐశ్వర్యం, అమృతం ఇంట జామీను నగలన్నీ వచ్చినట్టున్నాయి. ఆ ముసలిది పెట్టుకున్న పచ్చలహారం మా మాంగారిచ్చిందంట, నన్ను రెచ్చగొట్టడానికే చెబుతుంది.
ఐశ్వర్యం ఉంటే చాలా, గుణం ఉండొద్దు. జమీందారు గారికి భయపడి కాదు దీనింట్లో పేరంటానికి వచ్చింది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, దేవకి అందమే అందం. ఇదెన్ని సంసారాలు నాశనం చేస్తుందో ఏంటో.
మన మగాళ్ళని మన ఇంటికి రాకుండా చేయటానికే వీళ్ళు తెలివితేటలు ఉపయోగించి వీళ్ళ గుమ్మాల ముందు తిప్పుకుంటారు వదినా. బావి వరసలు కులగోత్రాలు ఏమీ ఉండని జన్మలు. అందం ఉంటే చాలా, సౌశీల్యం సౌభాగ్యం ఉండొద్దు.
అయినా ఇవన్నీ వాళ్ళకెందుకు? వాళ్ళకి కావాల్సింది మణులు, మాణిక్యాలు, సౌకర్యాలు, వైభోగాలు. మానమర్యాదలన్న పదాలకి అర్థం వీళ్ళకేం తెలుసు? అలా రకరకాలుగా మాట్లాడుకుంటూ వెళ్ళటం ఆదిత్య చెవిని పడుతుంది. ఆదిత్య తర్వాత రోజు బడికి మామూలుగానే వెళ్తాడు.
ఎరా అది నీ చెల్లి ఈడికొచ్చిందంట కదా, ఊరంతా ఒకటే హోరు దాని అందం గురించి. ఎరా మీ చెల్లిని చూడాలంటే ఎంత, తాకాలంటే ఎంత
అని నీచంగా మాట్లాడతారు. ఆదిత్య గొడవకి దిగి ఆ కుర్రాడిని కొడతాడు. ఆదిత్య దెబ్బలకి తాళలేక తలో మూలా పరిగెడుతూ,
వీడి సంగతి ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పి వీడిని జమీందారు ముందు ఉంచుదాం
అని ఆవేశంతో కోటవైపు వెళ్తారు. జమీందారు గారు అన్న మాటకి భయపడి ఆదిత్య తనలో తాను,
ఇంకా ఈ ఊర్లో ఉండి ఈ అవమానాలను భరించలేను. ఇక్కడి నుంచి ఎక్కడికైనా పారిపోవాలి. మరి నా చెల్లి తనని మురికి కూపంలోంచి ఎలా బయటికి తేవడం
అని ఆలోచిస్తుండగా కొండ మీద గుడి గంటల శబ్దం వినబడుతుంది. ఇదే తనకు రక్ష అని తన చెల్లిని దొంగతనంగా కలుసుకుని,
ఇదిగో చెల్లి, అమ్మ చేసే పని అస్సలు మంచిది కాదు. నువ్వు ఆ దారిలో నడవద్దు చెల్లి. నీకు ఎలా బతకాలో ఇదిగో ఈ పుస్తకాలు నేర్పుతాయి, తీసుకో.
రామాయణం చేతిలో పెట్టి పారిపోతాడు. ఆగన్నయ్య ఆగు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పినా వినకుండా వెళ్ళిపోతాడు. రాజావారి ఇంటి నుంచి అమృతవల్లికి పిలుపు వస్తుంది.
ఏం అమృతవల్లి, ఊరిలో జనాల్ని కొట్టేంత మగాడయ్యాడా నీ కొడుకు? మీ ఇంట్లో మగాళ్ళంటే మీకు కాపలాదారులే తప్ప అంతకంటే విలువ లేదని తెలీదా వాడికి? మీలాంటి జన్మలకెందుకు రోషం పౌరుషం?
అమృతవల్లి వెళ్ళి రాజావారి కాళ్ల మీద పడి తన బిడ్డని క్షమించమని అడుగుతుంది. ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూసుకుంటాను. మొదటి తప్పని మన్నించేయండి రాజావారు. ఇక వాడు ఇల్లు దాటి బయటికి పోకుండా చూసుకుంటా అని ప్రాధేయపడుతుంది. ఇంటికొచ్చి కోపంతో, ఆదిత్య ఎక్కడున్నావురా? వాడసలు ఇంటికే రాలేదే. ఏం జరిగింది? ఊరంతా వెతికినా ఎక్కడా కనబడడు ఆదిత్య. అమృత బెంగపడుతుంది. అమ్మా, వెళ్లే ముందు అన్నయ్య నా దగ్గరికొచ్చి నువ్వు చేసే పని మంచిది కాదన్నాడు. అంటే ఏంటమ్మా? తనకి అర్థమయ్యేలా చెప్పలేక చాలా బాధపడుతుంది. తర్వాత అన్నయ్య ఇచ్చిన రామాయణ పుస్తకాన్ని చదివి దేవకికి మనుషులతో ఎలా మెలగాలో అనే విషయంపై ఒక అవగాహన ఏర్పడుతుంది. ఊరు వదిలిపెట్టి పట్నం చేరిన ఆదిత్య ఒక కార్జానాలోకి పనికి కుదురుతాడు. నెమ్మదిగా పని నేర్చుకుని అక్కడ మంచి పేరు సంపాదించుకుంటాడు.